హాయ్, నమస్తే. Oka chinna maata. నెల్లూరు రొట్టెల పండగ ఈ సంవత్సరం చాలా ఘనంగా జరిగిందని చెప్పాలి. ప్రతి సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం క్రౌడ్ కూడా చాలా ఎక్కువ ఉంది. ఇది వెళ్ళడం ఇది నేను మూడవసారి. ప్రతి సంవత్సరం మొహరం తర్వాత ఒక ఐదు రోజుల పండగగా దీన్ని జరుపుకుంటూ ఉంటారన్నమాట. ఇక్కడ ఈ క్రౌడ్ను బట్టి వెహికల్స్ని అలో చేయడం ఆపేస్తూ ఉంటారు. ఇంచుమించు ఒక ఐదు కిలోమీటర్లైనా నడవలసి ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్న బారా షహీద్ దర్గాకి మార్గం స్టార్టింగ్ ఇది. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలి. నడుచుకుంటూ స్వర్ణాల చెరువు వరకు వెళ్ళవలసి వస్తుంది. అంటే అక్కడ మన నర్మదా నది ఉంటుందన్నమాట. అక్కడ స్నానాలు చేసి రొట్టెల మార్పిడి జరుగుతూ ఉంటుంది. అసలు రెండు రాష్ట్రాల ప్రజలే కాకుండా విదేశాల నుండి కూడా వచ్చి ఇక్కడ ఈ రొట్టెల పండుగని ఘనంగా జరుపుకుని వెళ్తూ ఉంటారు. ఈ రోడ్డుకి ఇరువైపులా రకరకాల స్టాల్స్ ఓపెన్ చేసి బుర్కాలు, బట్టలు, ఫ్యాన్సీ సామాన్లు, పిల్లల ఆట వస్తువులు ఇలా స్టాల్స్ ఏర్పడి ఉంటాయి. మనము వాటిని అంతా చూసుకుంటూ నడుచుకుంటూ వెళ్తూనే ఉండాలి. అట్లా వెళ్ళేటప్పుడు ఒక మార్గం వెళ్ళడానికి, ఒక మార్గం రావడానికి మధ్యలో డివైడర్ ద్వారా ఉంటుంది. రోడ్డుకి ఇరువైపులా ఈ షాప్స్ ఉంటాయన్నమాట. ఈ షాప్స్లో అటు ఇటు కూడా రొట్టెలను తయారు చేసి అమ్ముతూ కూడా ఉంటారు. అంటే ఇంటి వద్ద మనం రొట్టెలు తయారు చేసుకుని రాలేకపోయినా ఇక్కడే రొట్టెల్ని మనము కొనుక్కొని అక్కడ మనం పంచిపెట్టుకోవచ్చు అన్నమాట. ఈ రొట్టెలు వివరం ఏంటంటే బెల్లంతో సహా రొట్టెల్ని పంచిపెడతారు. లేదంటే పటికి బెల్లం, బెల్లం, పంచదార మన ఇష్టం. ఇక్కడ మాత్రం బెల్లం వేసి అమ్ముతూ ఉంటారన్నమాట. మనం కావాలంటే బెల్లము, రొట్టెలు విడివిడిగా కొనుక్కోవాలి. అక్కడ ప్యాకెట్ వచ్చి ట్వంటీ రూపీస్ అని ఒక్కొక్కళ్ళు రెండు ఇస్తున్నారు, ఒక్కొక్కళ్ళు మూడు ఇస్తున్నారు. క్రౌడ్ని బట్టి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అమ్ముతూ ఉంటారు. మనం కొనుక్కోవడమే. ఇంటి నుంచి తెచ్చుకుని నియ్యత్ అంటే ప్రత్యేకంగా మేము అనుకున్నది జరిగింది అని, సంవత్సరం తర్వాత కోరిక తీరింది అనుకున్న ప్రతి వాళ్ళు కూడా రొట్టెను ఇంటి దగ్గరే తయారు చేసుకుని తీసుకువస్తారు. అలాంటి వాళ్ళ దగ్గర మనము కోరిక తీరిన వారి దగ్గర రిటర్న్గా రొట్టెలు తీసుకున్నట్లయితే మనకేమైనా కోరికలు ఉంటే వాటిని మనము సంవత్సరం తర్వాత మన కోరిక తీరిన తర్వాత మరలా మనం వేరే వారికి ఇస్తూ ఉండాలన్నమాట. అంటే ఇక్కడ రొట్టెల మార్పిడి జరుగుతుంది. దీనిలో ఎన్ని రకాల రొట్టె మార్పులు జరుగుతాయో తెలుసా అండి? వ్యాపారం కోసం, పెండ్లి కోసం, ఉద్యోగం కోసం, ఆరోగ్యం కలిసి రావడం, అలాగే పిల్లల కోసం, ఇలా రకరకాల రొట్టెల మార్పిడి జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ నేను ఈ సంవత్సరం అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఎక్కువగా పెళ్లి రొట్టెలను, ఉద్యోగ రొట్టెలు దొరకలేదండి. చాలామంది అసలు ఉద్యోగం రొట్టెల కోసం అయితే ఎగబడిపోయారు. నేను చాలా ప్రయత్నించాను, చూశాను. అక్కడ క్రౌడ్లో అసలు చాలామంది రొట్టెలు దొరకకుండా తిరిగి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారన్నమాట. ఈ బారాషాహిద్ దర్గాకి ఒక మంచి పవిత్రమైన స్థలం, పురాణం కూడా ఉంది. అలాగే ఇక్కడ హిందూ మత సామరస్యం బాగా కనిపిస్తుంది. ఓన్లీ ముస్లిమ్సే కాదు, అలాగే హిందువులే కాదు, అందరూ కలిసి మెలిసి ఈ పండగని జరుపుకుంటారన్నమాట. అంటే ఇక్కడ మత సామరస్యత, నీకు ఉన్నది నేను ఇస్తున్నా, నా దగ్గర ఉన్నది మీరు తీసుకోండి అని ఒకరికొకరు పంచుకుంటారన్నమాట. అంత మంచి సాంప్రదాయం ఇంకా వేరే చోట ఎక్కడా కనపడలేదు అనిపిస్తుంది. అసలు ఇక్కడ స్థల పురాణం అని తెలుసుకుంటే పన్నెండు వందల సంవత్సరాల క్రితం మత ప్రచారం కోసం పదిహేడు వందల యాభై ఒకటవ సంవత్సరంలో పన్నెండు మంది మత గురువులు ఈ ప్లేస్కి వచ్చారట. వచ్చి ఆ యుద్ధంలో మరణించగా వాళ్ళ శరీరాలను గుర్రాలకు కట్టేసి వదిలేశారట ఆ యుద్ధం జరిగిన చోట. ఆ గుర్రాలు వచ్చి ఇక్కడ ప్లేస్లో ఈ ప్లేస్లో ఆగినాయి. అంటే ఇక్కడ ఈ స్వర్ణాల చెరువు దగ్గరలో ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్రాంతం ఉంది చూసారా, మనం లోపలికి ఎంట్రన్స్ అవుతున్నాం అన్నమాట. ఆ ఎంట్రన్స్ అయ్యే ప్లేస్లో ఆ గుర్రాలు వచ్చి ఆగితే వారి యొక్క శరీరాలు ఇక్కడే మట్టిలో కలిసిపోయినాయి అంట. అంటే వాళ్ళ పవిత్ర ఆత్మలు వాళ్ళ శరీరం యొక్క ఇది ఇక్కడ ఉండిపోయిందన్నమాట. అయితే ఇక్కడ ఈ జరిగిన సంవత్సరం తర్వాత అక్కడ ఆ దేశాన్ని అంటే అక్కడ ఆ ప్లేస్ని అప్పట్లో ఎప్పుడో దే నవాబులు పాలిస్తూ ఉండేవారట. ఆ నవాబులు పాలిస్తూ ఉండగా నవాబు కుమార్తెకు ఆరోగ్యం బాగుండేది కాదట. ఎంతమంది వైద్యులకు చూపించినా ఆమెకు ఆరోగ్యం కుదుట పడలేదు. ఏమో అని ఒకసారి ఇక్కడ వచ్చి ఇక్కడ ఉన్న మట్టిని తీసి ఆమె శరీరానికి పూస్తే వెంటనే ఆమె ఆరోగ్యం నయమైందంట. నిజంగా ఇది నయమైందని ఆ నవాబు ఎంతో సంతోషించి సంవత్సరం తర్వాత ఇక్కడ ఉన్న నదిలో స్నానం చేయించి ఆ అమ్మాయికి రోగం నయమైంది అని రొట్టెలు పంచిపెట్టారట. అప్పటి నుండి ఈ ఆచారం మొదలైంది. ముందుగా ఆ నవాబు మొదలుపెట్టిన కార్యక్రమమే ఈ రొట్టెల మార్పిడి కార్యక్రమం అన్నమాట. మీ అందరికీ వీలైతే తప్పకుండా వచ్చే సంవత్సరమైనా ఈ దర్గా దగ్గరని చేరి మీ కోరికలను తీర్చుకోండి. బారాషాహిద్ దర్గాకు చైర్మన్ గారైన ఇస్లాం గారి మాటల్లోనే మరికొన్ని విశేషాలను మనం విందాం. మీరు తప్పకుండా వీడియోని కంప్లీట్గా చూడండి.
रहमतुल्लाहि व बरकातुहू। मेरा नाम इस्माइल कादरी, बारा शहीद दरगाह का माजी चेयरमैन हूँ। बारा शहीद दरगाह का कमेटी का माजी चेयरमैन हूँ। ये बारा शहीद जो है ये तुर्किस्तान से आए थे और इस्लाम के लिए दीन के लिए जो है यहाँ तक आए और जो है आप जंग हुई थी, वो जंग में आप लोग शहीद हुए। शहीद होने के बाद जो है आपके जो यहाँ घोड़ों के ऊपर आपके धड़ यहाँ आए हुए थे। उस ज़माने में तकरीबन चार सौ साल हो गया है। उस ज़माने में जहाँ बुजुर्ग देखे, बुजुर्गों ने देखा, देख के क्या किया उन्होंने हाथ दफनाया। तो उसमें एक दो नामे वहाँ लिखे हैं, आप देख सकते हैं, उनके नाम बेग बोल के है। ये जो है बाराशहीद दरगाह, यहाँ कब से ये रोटी पकड़ने का शुरू हुआ बोले तो जो आरकाट का जो नवाब था, वो आरकाट के नवाब की बेटी की जो है तबीयत खराब हो गई, तबीयत अलील हो गई। बहुत सारे हकीमों को दिखाया, कम नहीं हुआ। तो उनके जो है ख्वाब में ये ये मंजर दिख रहा था, यहाँ का जो मंजर दिख रहा था। तो यहाँ की जो ज़मीन की जो मिट्टी है, जहाँ जो है मज़ार शरीफ की जो मिट्टी है, ये मिट्टी लगाने से कम होता बोल के एक बुजुर्ग बोल रहे हैं। तो ये बादशाह को बताया, तो बादशाह ने अपने बच्चे को लेकर अपनी बीवी के साथ यहाँ आए। आने के बाद जो है यहाँ की मिट्टी लेकर जो है उनके जो जिस्म में जो बीमारी थी उसको मल दिया। मलने के बाद जो है वो कम हो गया। अल्लाह ताला ने उसको शिफा दिया। इन बुजुर्गों के सदक़े में, इन शहीदों के सदक़े में शिफा दिया। तो ना अगले साल वो लोग क्या करें, बादशाह और बादशाह की बीवी वो लोग आकर जो है रोटियां पकाकर लेकर आकर यहाँ जो है तकसीम कर कर और जो है यहाँ तालाब है, तालाब में अपने बच्ची को ले जाकर जो है पानी नहला कर लेके आए, रोटियां तकसीम किए, सबको खिलाए। उस वक्त से अब तक जो है रोटी रोटियां पकड़ने का एक सिलसिला शुरू हो गया। अब जो है इसमें शादी की रोटी बोल के, तमाम जो है रिस्क की रोटी बोल के ऐसे चल रहा है। तो ये इन्नमल आमाल बिन्नियात, आमाल का दारू मदार नियत पर होता है। जिस तरह ये बुजुर्ग है, शहीद है, ये शहीद जो है अल्लाह के एक बंदे हैं, इनके सदक़े में जो दुआ मांगी जाती है वो दुआ पूरी होती है। अल्लाह ताला आपके हमारे सबके जो है दुआओं को पूरी फरमाए। इन बुजुर्गों के सदक़े में, बारह शहीद के सदक़े में सबकी हाजतों को, जायज़ तमन्नाओं को पूरी फरमाए। अल्लाह हाफिज़, खुदा।